హాయ్ అండి అందరికీ. అందరికీ ముందుగా అయితే అడ్వాన్స్ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి అందరికైతే. ఇవాళ అయితే ఇంకా అక్క ఏమేం కూర చేసారా అని అంటారు కాబట్టి మీకు చెప్పకుండా నేను తిన్న కాబట్టి చూపిస్తా, వచ్చేసేయండి. ఇక వేడివేడిగా అయితే అన్నం అయితే ఉడికిపోయింది. క్యాబేజీ కూర అయితే చేసిన అనమాట. ఫ్రై లెక్క కాకుండా అటు చారు లెక్క కాకుండా ఇట్లా అయితే చేసిన. మజ్జిగ చల్ల చల్లటి మజ్జిగ అయితే ఫ్రిడ్జ్లో ఉంది, కానీ నేను తినను. ఇక పువ్వులు అయితే తీసుకున్నాను అనమాట. శివరాత్రి కాబట్టి ఇంకా పండగ రోజుగా పిల్లలు అయితే పెట్టుకుంటారని నేనైతే ఇన్ని ఇవి అయితే తీసుకున్నాను అనమాట. పువ్వులు అయితే ఇవి సగం సగం ఎందుకు మాల కట్టా అంటే మా కూతురికను నాకు అన్నట్టు మాల కట్టా. ఆయన ఎవరో పెట్టుకున్నా ఒకటే ఇంకా ఏందో అలా అయితే కట్టా అనమాట. మధ్యలో అయితే కొన్ని అయితే వచ్చినట్టు వచ్చినాయి చూడండి. పూలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు, నాకైతే భలే ఇష్టం అనమాట. ఇక చిన్నగా ఉన్నప్పుడైతే నాకైతే ఎంతెంత పొడుగు మాల కావాలని ఏడ్చేదాన్ని అనమాట. ఇప్పుడైతే నవ్వు వచ్చింది అవన్నీ గుర్తొస్తే. ఇక మా అమ్మాయి కోసం అయితే తీసుకున్నా. ఇక రేపైతే మంచిగా రెడీ చేసి పెట్టచ్చులే అన్నట్టుగా అయితే తీసుకున్నా అనమాట. ఇంకా చిన్నప్పుడైతే నేనైతే అసలు ఏడ్చేదాన్ని, పువ్వు ఒక్కటి కనుక కొంచెం తక్కువైనా కూడా అసలు ఒప్పుకోను అనమాట. నాకైతే ఉంది కొంచెం కానీ జుట్టు పొడవు ఎక్కువ కావాలి పువ్వులు అయితే, అలా ఉంటుంది అనమాట. మాల కూడా చాలా రోజులు నేర్చుకోవాలి, ఇప్పుడు ఈ మధ్య నేర్చుకున్నాను అనమాట. ఇక మొత్తానికి అయితే ఎలా వచ్చింది మాల చూడండి, రెండు దుంపలు ఇది మా అమ్మాయికి నాకు. ఇప్పుడు కూడా నేను చూడండి ఇట్లా ఒకవేళ చిక్కగా ఉన్నా కూడా నేను ఇలా సాగ మిగతా అనమాట. నాకు అంత ఇష్టం అనమాట. పొడవు ఉంటేనే పెట్టుకుంటే అసలు పెట్టుకోను, లేకుంటే బాగా మంచిగా నిండుగా పెట్టుకుంటాను అనమాట. ఇదైతే మీకోసం అనమాట. ఇదే నా గిఫ్ట్ మీకు శివరాత్రి పండక్కి. సరేలే కానీ ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి, ఓకేనా? బై మరి అందరికీ గుడ్ నైట్.